వీటన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు వారు అన్నట్టు ఈరోజు పెళ్లి కొడుకైనటువంటి కేశినేని శంకర్రావు గారి గురించి మాట్లాడాలి. శర్మ గారు కూడా అద్భుతంగా చెప్పారు. ఇక్కడికి వచ్చి మరి ఆయన మీకు పదవి ఇస్తా అన్నారో లేకపోతే ఆయన ఆస్ట్రాలజీ ప్రమోట్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఏదైనప్పటికీ మీకు ఒక మంచి మీ అందరి మీకు ఒక మంచి ఆశని మిగిల్చారు. ఎలక్షన్ ముందు ఫస్ట్ టైం నాకు కూడా కేశినేని, నేను కూడా 25 ఏళ్ళు వేరే దేశంలో ఉండబట్టి ఎక్కువగా నాకు పరిచయం లేదు. ఎలక్షన్ ముందన్న కేశినేని శంకర్రావు గారిని కలిశాను. కలిసినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక అర్ధ ఒక గంట కూర్చున్నాం. అర్థమవుతుంది మనిషి. జనరల్గా నేను 2 నిమిషాలు మాట్లాడితేనే మనుషుల్ని అర్థం చేసుకుంటాను. 1 అవర్లో నాకు ఒక క్లారిటీ వచ్చింది. వచ్చిన తర్వాత కేశినేని శంకర్రావు గారిని మేమందరం రిక్వెస్ట్ చేశాం. కేశినేని శంకర్రావు గారిని నాకంటే ముందు వైసీపీ నాయకులు చాలామంది వచ్చి వారిని అడిగారు, చాలా ప్రలోభ పెట్టాలని కూడా చూశారు. అయితే కేశినేని శంకర్రావు గారు చాలామంది పుకార్లు ఉంటే ఉండొచ్చు, కానీ వాస్తవాలు ఆయనకి నాకు మాత్రమే తెలుసు. పాపం నిస్వార్థంగా ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరినీ గెలిపించారు. ఇదే కాకుండా ఆయన ఎలాంటి శక్తివంతులంటే 2019లో బీసీ మహిళ అని చెప్పి రజనీ గారిని గెలిపించగలిగారు చిలకలూరుపేట వెళ్ళి. ఈరోజు సత్యకుమార్ గారిని గెలిపించగలిగారు. మొన్నటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి శాలువా కప్పి సమస్యలు చెప్పారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి శాలువా కప్పి సమస్యలు చెప్పగలుగుతున్నారు. అంటే పార్టీలకు అతీతంగా ఆయనకి నచ్చిన విధంగా బీసీ సంక్షేమాన్ని, బీసీ వ్యక్తుల్ని మూల స్తంభాలుగా చేసుకొని వారి ప్రయాణం సాగుతూ ఉంది. అదేవిధంగా వారు అన్నట్టు యాక్చువల్గా నేను బుక్ దాదాపుగా 70% చదివా. లాస్ట్ ఒక గంట ఒక పక్క వింటానే ఒక దీన్ని చదువుతా ఉన్నా. వీరు రాసిన వ్యాసాలు, ప్రభుత్వానికి పంపించినవి, అదేవిధంగా ప్రజాక్షేత్రంలో చేసినటువంటి పోరాటాలు అన్నీ చూసా. చూసిన తర్వాత ఒక 5-6 ఇష్యూస్ మీద వారు రాశారు. చాలా అద్భుతమైన విషయాలు. సరే, ఒకటి రిజర్వేషన్స్, కులగణన, దానికి కూడా నేను ఎలక్షన్ అయినా కూడా ఢిల్లీ వచ్చి జంతర్ మంతర్ దగ్గర వీళ్ళందరూ చేశారు. ఆ రోజు నాకు అనుభవం ఉంది. ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు వీరన్నట్టు అతిపెద్ద బీసీ నాయకులు ఆయన ఈరోజు ఆ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అది దాదాపుగా మీ చేతుల్లోనూ నా చేతుల్లో ఉండేది కాదు, అది ఒక సిస్టమ్ ప్రకారం వెళ్ళిపోతుంది. దానికన్నా ముఖ్యంగా వేరేవి కొన్ని విషయాల మీద రాశారు. ఇవి కూడా వాస్తవాలు. ఏమని రాశారంటే స్కూల్ సిస్టమ్ ఎలా ఉండాలనే దాని మీద కూడా రాశారు. ఒక వ్యాసం చూశాను, ఇది వాస్తవం. ఈరోజు మీరు స్కూల్స్ చూస్తామంటే చదువుకుంటేనే ఎవరైనా సరే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళగలరు. ఇప్పుడు నేను బీసీని కాకపోయినా నేను కూడా పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తినే. నాకు మా పేరెంట్స్ కూడా బోల్డంత అప్పులు ఉన్నాయి. అలాంటిది ఈరోజు ఇక్కడికి వచ్చానంటే నేను చదువుకున్నాను, 10 మందికి చదువు చెప్పగలిగాను. అయితే స్కూల్స్ లేవా అంటే స్కూల్స్ ఉన్నాయి. చదువుకున్న వాళ్ళల్లా డాక్టర్ అవుతారు, ఇంజనీర్ అవుతారు అంటే అది కాదు చదువు అంటే. జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఎందుకు ఉండాలి? మన ప్రతి కుటుంబంలోనూ సమాజంలోనూ ఎన్నో కళలు ఉన్నాయి, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నో వృత్తులు ఉన్నాయి. ఏ వ్యాపారంలో అయినా ఏ వృత్తిలో అయినా వెళ్ళేటప్పుడు దానికి కావాల్సినటువంటి పరిజ్ఞానం ఏ విధంగా నేర్చుకోవాలి, నిరంతరం నేర్చుకోవాలి అనే ధ్యాస కలిగించేది మంచి విజ్ఞానం. అంటే ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, బీసీ కులాలకి వీళ్ళందరికీ వెనకబాటుతనానికి కారణాలేంటి? స్కూల్స్కి వెళ్ళినప్పుడు స్కూల్స్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ లేకపోవటం, అది ఒక సమస్య. అంటే దగ్గరగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు పని చేసుకోవటం. ఈ పని చేసుకునేటప్పుడు పిల్లల మీద దృష్టి ఉండదు. ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ చూస్తా ఉన్నా, ఢిల్లీలో నేను హౌస్ బాగు చేపిస్తా ఉన్నా. పాపం ఎక్కడి నుంచో నార్త్ నుంచి వాళ్ళందరూ వచ్చి ఢిల్లీలో వాళ్ళు ఉండలేరు, అక్కడ ఉండే వాళ్ళకి కాస్ట్ ఎక్కువ, బయట నుంచి వచ్చారు, పిల్లల్ని తీసుకొని వచ్చారు. వీళ్ళు వర్క్ చేస్తా ఉన్నారు, పిల్లలు ఆ ఫోన్లో ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళకి అక్కడ స్కూల్కి పంపించాలంటే స్కూల్ లేదు. మా వైఫ్ ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టి వాళ్ళకి ఆ హిందీ పుస్తకాలు చెప్పి చదివి చక్కగా చదువుకుంటా ఉన్నారు. ఇది ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ రియాలిటీ గ్రౌండ్లో ఎందుకు వీళ్ళు విద్యలోకి వెళ్ళలేకపోతున్నారు అనేదని. దీనికి ఏం చేయాలి అంటే రెసిడెన్షియల్, ఇవన్నీ వాళ్ళు కూడా రాశారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. నేను గత వారంలో అనుభవించిన సంఘటనలు ఈ పుస్తకంలో రాస్తే నాకు విచిత్రంగా అనిపించింది. అంతా ఏదో కనెక్ట్ అవుతా ఉంటుంది అనే దానికి. ఈ విధంగా రెసిడెంట్ వీళ్ళకి చేయాల్సిన ఏంటి? క్వాలిటీ ఎడ్యుకేషన్, రెసిడెన్షియల్ హాస్టల్స్ అన్నిటినీ కూడా సమూలంగా మార్చివేయాలి. రెసిడెన్షియల్ హాస్టల్స్ పెడితే, లేకపోతే ఎక్కడన్నా వీళ్ళు పనికి వేరే దగ్గరికి వెళ్తే ఆ రోజు అక్కడికక్కడ గంటలు రోజులు కాకుండా ఆ రోజుకు ఆ రోజు అక్కడ స్కూల్ బస్ ఎక్కి స్కూల్లో వదిలిపెట్టే విధంగా చేయటం. ఇలాంటి సంస్కరణలు చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి జ్ఞానం పెరుగుతుంది, అవకాశాలు పెరుగుతాయి తప్పించి జనరల్గా సంక్షేమ పథకాలు కొంతవరకే మనుషులను దూరం తీసుకెళ్తాయి, అదేవిధంగా రిజర్వేషన్ కూడా కొంతవరకే తీసుకెళ్తుంది తప్పించి సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలు తగ్గే సమస్య ఉండదు. అదేవిధంగా ఇంకోటి రాజకీయాలు చూస్తూ ఉన్నాం. ఈరోజు రాజకీయాలంటే కూడా అంతా డబ్బుమైపోయింది. అంటే నాలాంటోడు ఇంకొకళ్ళు అయితే తప్పించి ఈరోజు రాజకీయాలు చేయలేనటువంటి పరిస్థితి. పొరపాటున ఒక మాదిరి ఒక ఎవరన్నా వచ్చి చేయాలన్నా కూడా ఈ అవినీతి, ఈ ఎలక్షన్ ఖర్చు చూసి అసలు నీతి నిజాయితీగా చేయాలంటే దాదాపు అసంభవం అనేటువంటి పరిస్థితికి ఈరోజు రాజకీయాలు తీసుకొచ్చారు. ఇది వాస్తవం. ఎలా వస్తారు మంచి వాళ్ళు, ఎలా వస్తారు, ఏ విధంగా వాళ్ళు పోటీ చేయగలరు? జరిగే పని కాదు.
ఇవన్నీ ఇలాంటి అసమానత, అదే వారు చెప్పారు పార్థసారథి గారు, కొంతమంది వ్యక్తులు ఈ వ్యవస్థలో ఉన్నటువంటి లూప్ హోల్స్ను వాడుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటా ఉన్నారు. చిన్న చిన్న వాళ్ళకి లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. చిన్న చిన్న వాళ్ళు లోన్లు డిఫాల్ట్ అవుతారంటారు, వాళ్ళకి ఇవ్వరు. ఇలాంటివన్నీ కూడా ఈ రూట్ కాజెస్ అన్నీ పోతే తప్పించి ఈ సమాజం బాగుపడటం చాలా కష్టం. అయితే కొంత డెఫినెట్గా ప్రభుత్వాలు కొంత ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తీసుకుంటే ఒక ఐఏఎస్, ఐపీఎస్ లో అన్నిటి స్టడీ సర్కిల్ పెట్టారు గన్నవరం దగ్గర. అక్కడ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కొంచెం చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతారని. అయితే దరిద్రం ఏంటంటే చూస్తా ఉన్నా, అన్ని కులాల్లో వ్యక్తులను కూడా నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా, వీళ్ళందరూ ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, నాయకులు అవుతున్నారు. అయితే వాళ్ళు వచ్చిన మూలాలను మర్చిపోతా ఉన్నారు, వాళ్ళు కూడా వ్యవస్థలో కలిసిపోతా ఉన్నారు. ఈ విధంగా ఉంటే కేవలం రిజర్వేషన్ ఒక్కటే ఎలాంటి సమాధానం అవుతుందనేది కూడా మీరు అందరూ ప్రజలు ఆలోచించాలి. అయితే ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ ఇష్యూస్. ఈ రోజుకి ఈరోజు నేను సమస్యల పరిష్కారం అవుతాయని నేను అనుకోలేదు. అదేవిధంగా ఇందులో నేను ఇంకో వ్యాసం చదివాను. ఆ రోజు జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు వాళ్ళు ఏ విధంగా ఆ రోజు వాళ్ళు అనుభవించిన అసమానతలు ఆ రోజుల్లో, ఇది నాకు తెలియదు. షేక్ ఉస్మాన్, షేక్ ఫాతిమా 1850లోనే వీళ్ళు అంటరానితనానికి గురి అవుతా ఉంటే వాళ్ళ స్థలాన్ని ముస్లిం సోదరులు స్థలదాత ఇచ్చి వాళ్ళకు స్కూల్ పెట్టించి వాళ్ళకు అండగా ఉన్నారు ఆ రోజున. ఈ రోజు ఇంకా కులాలు, మతాలు, క్యాస్ట్లని మనం కొట్టుకుంటా ఉన్నాం. ఇది పరిస్థితి, ఈ దేశం పరిస్థితి, దౌర్భాగ్యం. ఏదేమైనప్పటికీ నేను నా శక్తి మేరకు వీటన్నిటినీ ఏ విధంగా సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏ విధంగా చేయాలనే దాని మీద మేము ఆలోచిస్తాం. తప్పనిసరిగా ఈరోజు ఉన్నటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ, నేను కూడా చూస్తా ఉన్నా ఎందుకు రెవల్యూషనరీ స్టెప్స్ మనకి రావు అంటే వ్యవస్థ చాలా పాడైపోయింది. ఒక వ్యవస్థని అధికారంలోకి రావాలంటే సంక్షేమ పథకాలు కావాలి, తప్పదు. కానీ డెవలప్మెంట్కి డబ్బులు కావాలి. డెవలప్మెంట్కి డబ్బులు కావాలంటే కొన్ని వేల లక్షల కోట్లు కావాలి. ఈరోజు రెండు కావాలి. రెండు కావాలంటే ఎలా వస్తాయి? అయినప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు నిన్న తల్లికి వందనం మహానుభావుడు ఏ విధంగా ట్రై చేశారో కానీ మరి 10,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అందరికి ఇచ్చారు. ఈ విధంగా వ్యవస్థలో అన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి వ్యవస్థపై తప్పనిసరిగా మీరు రిజర్వేషన్తో పాటు మీరు ఏ అయితే ఈ వ్యాసాలు రాశారో అవన్నీ కూడా మీరు ఈ విధంగా పోరాడతారని, ముందుకు తీసుకువెళ్తారని, దానికి సాధ్యమైనంత వరకు మేము కూడా సహకారం అందిస్తామని మరొక్కసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you, thank you.